బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
అందరికి నమస్కారం. ఈరోజు ఈ విలేకరుల సమావేశం నిన్న జరిగిన ఎన్డీఏ మీటింగ్ చిలకలూరుపేట దగ్గర భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, మాజీ ముఖ్యమంత్రి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కలిసి నిర్వహించిన మొట్టమొదటి సభ విజయవంతం అయినందుకు ఎంతోమంది కృషి చేశారు. ప్రతి ఒక్క జన సైనికుడికి, వీర మహిళకి, నాయకులకు, janasena పార్టీ నుంచి సహకరించిన ప్రతి ఒక్కరికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా మనస్ఫూర్తిగా janasena పార్టీ నుంచి మేము అభినందిస్తున్నాం, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అదేవిధంగా సభ సక్సెస్ అవడానికి కారణం కూడా మన పాత్రికేయ మిత్రులు, వీళ్ళు కూడా, మీరందరూ కూడా సహకరించి ఈ సభ గురించి ప్రజల్లోకి లోతుగా అవగాహన తీసుకెళ్లే విధంగా మీరు చేసిన ప్రయత్నాన్ని, మీరు సహకరించిన విధానాన్ని, మీకు నిన్న చిన్న చిన్న ఇబ్బందులు కలిగిన ఓపికతోటి మీరు సభలో ప్రతి ఒక్కరు పాల్గొనడం చాలా అభినందనీయం. ఆ సహనంకి, ఓపిక కోసం మీరు అంతిమంగా రాష్ట్రాన్ని, దేశాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కదిలి వచ్చారు ముందుకి. అద్భుతమైన కార్యక్రమం నిర్వహించగలిగాం. సో పేరు పేరున ప్రతి ఒక్కరికి ఇందులో పాల్గొన్నందుకు, సహకరించినందుకు janasena పార్టీ తరఫున, మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అదేవిధంగా మొట్టమొదటి సభ కాబట్టి ఎంతోమంది ఎదురు చూసాం, ఏ విధంగా మూడు పార్టీల కలయిక వలన మన రాష్ట్రానికి మేలు జరుగుతుంది, మన భవిష్యత్తు ఏంటి, ఎటువంటి దారిలో మనం నడవబోతున్నాం అనేది దీనికి చాలా స్పష్టంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన ఉపన్యాసంలో వికసిత భారత్ గురించి ఏ విధంగా ఆయన ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారో, 2047 సంవత్సరం కల్లా భారతదేశం ప్రపంచంలోనే ఉన్నత స్థానానికి వెళ్ళే విధంగా ఆయన చేసిన ప్రణాళిక, ఆయన పడిన కష్టాలు, ఏ విధంగా ఒక మంచి డెవలప్మెంటల్ ప్లాన్ ఆయన సిద్ధం చేశారో, ఏ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి వాళ్ళు ఎక్కువ ఫోకస్ చేశారో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని కూడా వికసిత ఆంధ్రప్రదేశ్ అవ్వాలనేది ఆయన తన మాటల్లో చాలా స్పష్టంగా చెప్పారు. ఖజానా ఖాళీ అయిపోయి ఎక్కడ చూసినా అవినీతి, ఏ డిపార్ట్మెంట్లో చూసినా అవినీతి. జనమేమో పాపం తెలియక ఇన్ని సంవత్సరాల నుంచి కేవలం శాండ్లోనూ లిక్కర్లోనూ అవినీతి జరుగుతుందనే భావన వాళ్ళు అనుకున్నారు. కానీ పాఠశాలకి వెళ్ళే బడి పిల్లల దగ్గర నుంచి కూడా, ఆ శాఖ నుంచి కూడా వీళ్ళు అవినీతి చేసుకుంటూ ప్రతి డిపార్ట్మెంట్లో కూడా ఈ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఈ క్యాబినెట్, ఈ ప్రభుత్వం చేసిన అవినీతి గురించి కూడా ఆయన ప్రస్తావించారు. మేము కూడా అనేక సందర్భాల్లో janasena పార్టీ నుంచి సమాజానికి అర్థమయ్యే విధంగా ఏ విధంగా వీళ్ళు ప్రజలకు సంబంధించిన డబ్బుని దుర్వినియోగం చేసుకుంటూ సొంత ఆస్తుల కోసం విచ్చలవిడిగా ఖర్చులు చేసుకుంటూ వీళ్ళు పోయారో వాటన్నింటి కూడా వివరించాం. విద్యాశాఖలో జరిగిన అవినీతి, మూడో తరగతి పిల్లలతో టోఫెల్ ఎగ్జామ్లు రాయిపించడానికనే ఒక ప్రణాళిక, ఎవరు ఊహించని విధంగా 35,000 కోట్ల రూపాయలు భూసేకరణ కోసం జగనన్న కాలనీల కోసం వీళ్ళు వెచ్చించిన విధానం అందరం కూడా చూసాం. ఈ రోజుకి కూడా 91,000 కోట్ల రూపాయలు వీళ్ళు తీసుకొచ్చిన అప్పుల్లో ఎక్కడ పోయిందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఈ రోజుకి కూడా అసలు వాలంటీర్ల వ్యవస్థ నిర్మాణం చేసాం, 2,60,000 మందికి ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి అందులో 1,00,000 మందికి వివరాలు లేకుండా వాళ్ళ పేర్ల జీతాలు తీసేసుకుని సంవత్సరానికి 60 కోట్ల రూపాయల చొప్పున వీళ్ళు అవినీతికి పాల్పడుతున్నారు. స్థానికంగా మీరు చూస్తే ఇక్కడ ఉన్న సలహాదారులు ఏ విధంగా దాదాపు 680 కోట్ల రూపాయలు వీళ్ళు ఈ 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టి ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారో ఇవన్నీ కూడా మీరు చూశారు. మేము janasena పార్టీ నుంచి మేము వీటన్నిటి కూడా వివరించుకుంటూ వచ్చాం. మేము కోరేది ఏంటంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఎంతో అవసరం. వారి అనుభవంతో, వారికి ఉన్న పట్టుదలతోటి, వాళ్ళకున్న దూరదృష్టితోటి, విజన్ తోటి ఒక అంతర్జాతీయ స్థాయిలో ఆయన ఆలోచిస్తున్నారు కాబట్టి తప్పకుండా ఆంధ్రప్రదేశ్కి ఆ విధంగా అభివృద్ధి జరుగుతుంది. మనం చేయాల్సిన అనేక కార్యక్రమాలు సంక్షేమంతో పాటు అభివృద్ధి అనే దానిపైన ఫోకస్ చేసుకుంటూ ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం. అందులో ఏమాత్రం కూడా ఎవరికి ఎటువంటి డౌట్ లేకుండా క్షేత్రస్థాయిలో అద్భుతంగా ప్రజలు స్పందిస్తున్నారు. ప్రతి నియోజకవర్గంలో కూడా it's only about majority తప్ప గెలుపు ఎవరనేది చాలా ప్రజలు చాలా స్పష్టంగా నిర్ణయం తీసుకున్నారు. ఎన్డీఏ కూటమికే ఈ గెలుపు అనేది Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party కలిసి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి అద్భుతంగా తీసుకెళ్లే విధంగా మేము కృషి చేస్తాం. రాబోయే రోజుల్లో నిన్న మీరు చూసిన సభలో చాలా వరకు కొన్ని ఇబ్బందులు దేని వలన కలిగిందని మేము కూడా రాత్రి నుంచి విశ్లేషించుకుంటే ఇది కేవలం పోలీసుల వైఫల్యం, అందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు. మేము అనేక సందర్భాల్లో అక్కడ స్థానికంగా ఉన్న సెక్యూరిటీ మెజర్స్ పైన, మా కోఆర్డినేషన్లో జరుగుతున్న కొన్ని అంశాలపైన మా నాయకులు అక్కడున్న పోలీస్ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా అసలు ఊహించని విధంగా వాళ్ళు ప్రవర్తించుకుంటూ వెళ్ళారు. అసలు నేను మొట్టమొదటిసారి చూస్తున్నాను, ప్రధానమంత్రి గారి సభకి పాసులు బ్లాంక్గా ఇచ్చారు, పేర్లు లేవు, ఫోటోలు లేవు. అసలు జిల్లా కలెక్టరు, ఒక జిల్లా ఎస్పీ ఏ విధంగా అట్లా సంతకాలు చేసి పాసులు ఇచ్చారనేది ఈరోజు janasena పార్టీ నుంచి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశాలు. దేనికోసం వీళ్ళు ఈ విధంగా ఇంత రెక్లెస్గా బిహేవ్ చేశారు? ఎందుకు ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి వచ్చి మనకి సభ నిర్వహించుకుంటున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఎందుకంటే పెరిమీటర్ అంతా వీళ్ళ కంట్రోల్లో ఉంటుంది. పెరిమీటర్ మన స్థానిక పోలీసుల కంట్రోల్లో ఉన్నప్పుడు ఎందుకు ఈ విధంగా వాళ్ళు పూర్తి స్థాయిలో ఇటువంటి ఒకేషన్కి వాళ్ళు గేరప్ అవ్వలేకపోయారనేది తప్పకుండా దీనిపైన ఎంక్వైరీ జరగాలి. ఈరోజు సాయంత్రం 4 గంటకి ఎలక్షన్ కమిషన్కి దీనిపైన కంప్లైంట్ ఇవ్వబోతున్నాం. తప్పకుండా ఎవరైతే అధికారులు దీంట్లో నిర్లక్ష్యం చేశారో, నిర్లక్ష్యంగా వ్యవహరించారో వారిపైన తప్పకుండా చర్యలు ఉంటాయి రాబోయే రోజుల్లో అనేది నాకైతే చాలా బలంగా నేను కోరుకుంటున్నాను. ఇది చాలా తప్పు. ఇది సభ మేము ఏర్పాట్లు చేసుకున్నప్పుడు ప్రధానమంత్రి గారి భద్రత విషయంలో, సభలో జరగాల్సిన సెక్యూరిటీ విషయాల్లో సరైన రీతిలో వీళ్ళు స్పందించలేనిది తప్పకుండా నిన్న జరిగిన సంఘటనలో అది భాగమే అని నేను మనస్ఫూర్తిగా నేను తెలుపుతున్నాను. రాబోయే రోజుల్లో ఎన్నో అవమానాలకు గురయ్యాం, అనేక సందర్భాల్లో అనుమానాలు కూడా ప్రతి ఒక్కరిలో వస్తూనే ఉన్నాయి. కానీ ఇంత దూరం ప్రయాణం చేయగలిగామంటే దీని వెనక పవన్ కళ్యాణ్ గారి కృషి ఎంతో ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే అమరావతి రైతులు ఎప్పుడైతే ఇదే హాల్లోకి వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలిసి 2020 జనవరి మాసంలో ఈ ప్రభుత్వం చేస్తున్న దాష్టికాల గురించి వాళ్ళు మనస్ఫూర్తిగా రాష్ట్రానికి ఒక రాజధాని కావాలన్న భూములు ఇస్తే వాళ్ళని ఏ విధంగా హింసిస్తున్నారో, ఏ విధంగా వాళ్ళని అవమానపరుస్తున్నారో ఆ విషయం చెప్పినప్పుడు మొట్టమొదటిసారి జనవరి 2020 సంవత్సరంలో ఢిల్లీకి మేము ప్రయాణం చేసి ఆ రోజున్న భారతీయ జనతా పార్టీ నాయకులతో సంప్రదించి అప్పటి నుంచి కూడా ఈ పొత్తు ఎంతో అవసరం, రాష్ట్రానికి మేలు జరగాలి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం ద్వారా ఇటువంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందనే ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారు ప్రతి సందర్భంలో కూడా ప్రతిపక్ష ఓటు చీలనివ్వము, ఎట్టి పరిస్థితుల్లో కూడా వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం మీ అందరం కూడా పోరాడతాం అనేది దాదాపు 4 సంవత్సరాల నుంచి ఆయన చేసిన కృషి. నిన్న వేదిక పైన ప్రధానమంత్రి గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఉపన్యాసాలు చాలా స్పష్టంగా మనందరం కూడా చూసాం. దయచేసి రాష్ట్ర ప్రజలు కూడా నేను కోరేది ఏంటంటే, ఈ కలయిక చాలామందికి నచ్చదు. రకరకాలుగా వివిధ కోణాల నుంచి ఇబ్బంది పెట్టడానికి కోసమో, అనుమానాలు సృష్టించడం కోసమో సోషల్ మీడియా ద్వారా కావాలని చెప్పి కొన్ని కొన్ని విషయాలు వీళ్ళు ప్రజలకు తీసుకెళ్ళడానికి ఒక విష ప్రయత్నం చేస్తూ ఉంటారు. దాన్ని దయచేసి మీరు అందరూ కూడా పట్టించుకోవద్దు. పట్టించుకోవడమే కాదు, ఖండించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ పదవుల కోసమో సీట్ల కోసం కాదు ఈ పొత్తు కుదుర్చుకుంది. ఈ పొత్తు కుదుర్చుకుంది ఖచ్చితంగా మన భవిష్యత్తు కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలి, మంచి రోజులు రావాలి మన ఆంధ్రప్రదేశ్కి అనేది చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు ఆశించిన విధంగా ముందుకెళ్తాం. ఈ ఈ యాత్ర లేకపోతే ఈ కష్టపడి చేసిన ఈ ప్రస్థానం నిన్న పవన్ కళ్యాణ్ గారు అన్న ముఖ్యమైన మూడు మాటల్లో నేను చెప్పి ముగిస్తాను. అదేంటంటే, ధర్మానికి ఇది విజయం, పొత్తులకు ఇది గెలుపు, అదేవిధంగా కూటమికి ఇది పీఠం అనే ప్రధానమైన మూడు అంశాల గురించి ఆయన మాట్లాడుతూ ఈ విషయం చెప్పారు. ఇవి దీంట్లో 100కి 100% మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మేము చేసిన ఈ ధర్మ పోరాటం అదేదో స్వార్థం కోసమో సీట్ల కోసమో భవిష్యత్తులో పదవుల కోసం కాదు. ఈ ధర్మాన్ని నిలబెట్టాలి ఎట్టి పరిస్థితుల్లో. లా అండ్ ఆర్డర్ అనేది ప్రతి ఒక్కరికి సమానంగా మనం ప్రతి పౌరుడికి గర్వపడే విధంగా వ్యవస్థని కాపాడాలనే ఉద్దేశంతో మేము చేసిన ఈ ప్రయాణం, అందులో ప్రధాన పాత్ర పోషించింది పవన్ కళ్యాణ్ గారు. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది. నరేంద్ర మోడీ గారు చేపట్టిన అనేక కార్యక్రమాలు, డబుల్ ఇంజిన్ సర్కార్ అని ఏదైతే ఆయన అన్నారో అది ఖచ్చితంగా 100కి 100% ఆంధ్రప్రదేశ్లో వచ్చి ప్రతి కుటుంబానికి మేలు జరిగే విధంగా ఒక మంచి ప్రభుత్వం స్థాపించబోతున్నాం. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ఏర్పడి 400 సీట్ల పైన మొట్టమొదటిసారి చరిత్ర సృష్టించే విధంగా వీళ్ళు ముందుకెళ్తారనే నమ్మకం మా అందరిలోనే ఉంది. రాష్ట్ర ప్రజలు కూడా ఒక అంకిత భావంతో మేము పనిచేస్తున్న తీరుని గుర్తించి మరింత మీరు పెద్ద మనసుతో ఆశీర్వదించి రాబోయే రోజుల్లో janasena పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ నిలబడిన అభ్యర్థులందరినీ కూడా మీరు ఆశీర్వదిస్తారని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.